బాలీవుడ్ లో ఒకే కుటుంబం నుంచి పలువురు తారలు పుట్టుకొచ్చిన కుటుంబాలు చాలానే ఉన్నాయి. కపూర్, బచ్చన్ కుటుంబాలతో పాటు అలాంటి పేర్లు చాలానే ఉన్నాయి. అయితే అందరూ ఒకే స్టార్డమ్ ను సాధించలేకపోయారు. బాలీవుడ్ నుంచి సౌత్ వరకు సినిమాలో తమదైన ముద్ర వేయడానికి ఒక్కరు కాదు, నలుగురు అక్కా చెల్లెళ్ళు వేర్వేరు సమయాల్లో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. అయితే అందరూ ఒకే స్టార్డమ్ ను సాధించలేకపోయారు. బాలీవుడ్ నుంచి సౌత్ వరకు సినిమాలో తమదైన ముద్ర వేయడానికి ఒక్కరు కాదు, నలుగురు అక్క చెల్లెలు వేర్వేరు సమయాల్లో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. అందులో ఒక్కరిని మినహాయిస్తే మిగిలిన వారందరూ తెరమరుగైపోయారు. ఆ నలుగురు అక్క చెల్లెలు ఎవరని అనుకుంటున్నారా? వారే చోప్రా సిస్టర్స్. రెండు వేల సంవత్సరంలో మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకున్న తర్వాత రెండు వేల మూడులో the hero love story of a spy చిత్రంతో ఆమె అరంగేట్రం చేశారు. ఇందులో ఆమె సెకండ్ లీడ్ రోల్లో కనిపించారు. అదే సంవత్సరం రెండు వేల మూడులో ఆమె రెండో సినిమా అందాజ్ విడుదలైంది. ఇందులో ఆమె అద్భుతమైన నటనను ప్రదర్శించారు. ఆ తర్వాత ముజ్సే షాదీ కరోగి, ఐత్రాజ్, ఫ్యాషన్, కమీనే, బాజీరావు మస్తానీ, మేరీ కోమ్ వంటి చిత్రాలతో ఆమె ఒకదాని తర్వాత ఒకటిగా గొప్ప పాత్రలను పోషించారు. ప్రియాంక చోప్రా తన కృషితో కేవలం దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు పొంది ఇప్పుడు గ్లోబల్ స్టార్ గా పరిశ్రమను ఏలుతున్నారు. ఇన్స్టాగ్రామ్ లో ఆమెకు తొంభై మిలియన్లకు పైగా ఫాలోవర్లున్నారు. మీరా చోప్రా ప్రియాంక కజిన్ సిస్టర్ మీరా చోప్రా తన కెరీర్ ను తమిళం, తెలుగు సినిమా నుంచి ప్రారంభించారు. ఆమె రెండు వేల ఐదులో అరంగేట్రం చేశారు. అన్బే అరుయిర్, వహలల్లా పత్తత్తారి, గంగాపుత్రన్ వంటి చిత్రాలలో ఆమె కనిపించారు. బాలీవుడ్ లో ఆమె పంతొమ్మిది వందల ఇరవై, లండన్ సెక్షన్ మూడు వందల డెబ్బై ఐదు వంటి సినిమాలు చేశారు. మీరా సినిమాలు వాణిజ్యపరంగా పెద్దగా విజయం సాధించినప్పటికీ సెక్షన్ మూడు వందల డెబ్బై ఐదులో ఆమె నటన ప్రశంసలు అందుకుంది. సోదరి ప్రియాంక వల్లే ఆమె కెరీర్ చాలా అద్భుతంగా సాగలేదు. కానీ ప్రాంతీయ సినిమాలో ఆమెను ప్రజలు ఇష్టపడతారు. ఈ నటి రెండు వేల ఇరవై నాలుగులో తన బాయ్ ఫ్రెండ్ రక్షిత్ కేజ్రీవాల్ ను వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత నుండి ఆమె నటన నుండి విరామం తీసుకున్నారు. పరిణీతి చోప్రా సోదరి ప్రియాంక చోప్రా విజయం తర్వాత ఆమె కజిన్ పరిణీతి చోప్రా రెండు వేల పదకొండులో లేడీస్ వర్సెస్ రికీ.